రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పై మంగళవారం వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా అందరూ కూడా ప్రధానంగా ఐదు నియమాలు పాటించాలి. మొట్టమొదటిది, అసత్యం ఆడకూడదు, అబద్ధం చెప్పకూడదు. రెండవది, కోపం తెచ్చుకోకూడదు, ప్రశాంతంగా ఉండాలి. మూడవది, విష్ణుమూర్తిని శాలపుష్పాలతో పూజించాలి. అంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలను శాల పుష్పాలు అంటారు. మీ ఇంటి బయట ఆవరణలో ఏవైనా మొక్కలుంటే వాటి పుష్పాలు ఏవైనా సరే వాటితో విష్ణుమూర్తిని పూజించండి. దీన్ని శాలపుష్ప పూజ అంటారు. ఇది ముక్కోటి ఏకాదశి రోజు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నాలుగవది, ముక్కోటి ఏకాదశి రోజు గరుడ ధ్వజ ద్వీపాన్ని వెలిగించాలి. గరుడ ధ్వజ ద్వీపం అంటే విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. కాబట్టి ఎవరైనా ముక్కోటి ఏకాదశి రోజు రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏ విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శనం చేసుకున్నాక ఆలయంలో ధ్వజస్తంభం వద్ద దీపాన్ని వెలిగించాలి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.